ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
అండి.
నమస్తే మేడం.
సార్, నెక్స్ట్ సీఎం ఎవరికి రావాలని కోరుకుంటున్నారు?
సీఎం నెక్స్ట్ రావాలి అంటే అన్నం పెట్టే తల్లి ఎలాగో డబ్బులు ఇచ్చే జగనన్నను గెలిపియాలా, లేదా లోక జ్ఞానం డెవలప్మెంటు అని చూపించే తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు రావాలా అనేది కన్ఫ్యూజన్లో ఉంది. ఇంతకుముందు అంటే CONGRESS అనేది ఉండేది, BJP అనేది ఉండేది. ఈరోజు ఎలా అయిపోయిందంటే ఇద్దరు పొత్తులు BJP కి అయిపోయినాయి. రెండోది మోడీ పరిపాలన పది సంవత్సరాలు నడిచింది. ఒక చంద్రబాబు నాయుడు తరపు నుంచి నడిచింది, జగనన్న తరపు నుంచి నడిచింది. కానీ మాకు ఒక రాజధాని రాలా, మాకు డెవలప్మెంట్ లేవు, ప్రత్యేక హోదా ఇవ్వలా, ఏది చేయలా. అలాంటి చేయని ఆయన దగ్గర మద్దతు తీసుకొని రెండు అధికారాలు అందు అందులోనే వెళ్తున్నాయి. కానీ వాళ్ళకి ఓటేసి కూడా ప్రయోజనం మాకేంటి? పది సంవత్సరాలు ఇద్దరు ప్రభుత్వం చూసేసాం, కానీ ఇద్దరు తప్ప ఎవరు లేరు ఇక్కడ. వచ్చేది ఒక CONGRESS. అదే అన్యాయం చేయడం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితిలో దిగజారిపోయింది. ఈరోజు ఉన్న వాళ్ళందరూ బెంగళూరు, కర్ణాటకని, తెలంగాణని ఇక్కడ ఉన్న ఇల్లులు అద్దెలకి ఇచ్చేసి వేరే స్టేట్స్కి వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. లేని వాళ్ళు పథకాలు తీసుకుని బతుకుతున్నారు. చిన్న చాటి వ్యాపారస్తులు, మధ్యతరగతి వాళ్ళు ఉండలేక, పారిపోలేక పరిస్థితులు ఏలాడుతున్న రాష్ట్రంలో ఇప్పుడు ఏలాడుతున్న పరిస్థితి. పేదవాళ్ళని మాత్రం జగనన్న ఆదుకున్నాడు. ఉన్న వాళ్ళందరూ అద్దెలకి ఇచ్చేసి జాబులు అని చెప్పి వేరే స్టేట్స్ పక్క రాష్ట్రాలు రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. కానీ ఉన్న పరిస్థితుల్లో మధ్యతరగతులు, పేద మీడియం మిడిల్ ఫ్యామిలీ అంటే జాబులు చేసి బతికే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. రేట్లు పెరగడం వల్ల, ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రం నోటా వేద్దామని ఆలోచన ఉంది. నోటా అంటే మాకు ఈ ప్రభుత్వాల వల్ల, అందరి వల్ల, ఈ ప్రభుత్వం ముందు రాష్ట్రానికి మాత్రం పరిస్థితి బాగాలేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారంటే ఇగో ఫీలింగ్స్ ఎక్కువైపోయినాయి. రాజకీయ నాయకులు మర్యాద లేకుండా వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు తిట్టుకొని గొడవలు ఆడుకొని ఈ సీఎం ఆ సీఎం అని చెప్పి ఆ సీఎం ఈ సీఎం. ముందు మనం చెప్పాలంటే భారత సంస్కృతి మర్చిపోయారు, మర్యాద ఇవ్వడం మర్చిపోయారు. గారు వారు అన్న మాట లేదు, ఆడు ఈడు అన్న మాట వస్తుంది. అసలు వినడానికి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో వాళ్ళకి పది మందికి చెప్పేవాళ్ళు చెప్పడం మానేసి వాళ్ళే చెప్తున్నారు. మర్యాదలు లేవు, సంస్కృతి లేదు. రాజకీయం అంటే ఏదో వ్యాపారంలా ఉంది, వ్యాపారం కాదు, ఇది అభివృద్ధి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనేది మర్చిపోయారు. పదవి వ్యామోహంలో వాడు వీడు, వీడెంత చేశాడు, ఆడంత చేశాడు, ఎవరెంత చేశారనేది కావాలి. అది చరిత్ర. ఈరోజు చరిత్రలో ఎవరు లేరు, చరిత్ర లాంటి మనుషులు లేరు. ఉన్నారు, గుర్తిస్తున్నారు, పక్కన పెట్టేస్తున్నారు. కనబడే వాళ్ళే వాళ్ళే అనుకుంటున్నారు, కనబడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. నోటా వేద్దాం అనుకుంటున్నానండి.
నోటా వేద్దాం అనుకున్నాను.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
అన్ని రాజకీయ పార్టీలు అలాగే ఉన్నాయంటారా?
ఒక CONGRESS ప్రభుత్వంలో డెబ్బై ఐదు సంవత్సరాలు నడిచింది బాగుంది అంటే, ఒక CONGRESS ప్రభుత్వం అంటే ఆ నాయకులు బాగున్నారు కాబట్టి అప్పుడు నడిచింది. ఈ రోజు అంతా సంపాదన లేదా ఈగో ఫీలింగ్స్ ఎక్కువ అండి మెయిన్. వాళ్ళు రాకూడదు, వీళ్ళు రాకూడదు, వీళ్ళు వస్తే ఎలా చేయాలి, తప్పు ఎలా పట్టాలి, మాట ఎలా అనాలి అన్నట్టు రాజకీయం చేస్తున్నారు. కానీ మీరు చేసిన దాంట్లో ఒప్పుకోవచ్చని. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు బిల్ గేట్స్ వచ్చాడు, బిల్ క్లింటన్ వచ్చాడు, డెవలప్మెంట్ జరిగింది, హైటెక్ సిటీ జరిగింది, చాలా డెవలప్మెంట్ జరిగింది. నేను అదే చెప్తున్నా, లోక జ్ఞానం తెలిసిన మనిషి. జగనన్న వచ్చినప్పుడు పింఛన్కి మా అమ్మగారినే తీసుకెళ్ళి స్కూల్లో కూర్చోబెడితే డబ్బులు రాలేదు, రేపు రండి ఎల్లుండి రండి అని చెప్పి తిప్పేవాళ్ళు. కానీ ఈరోజు ఇంటికి వచ్చి వాలంటీర్ తలుపు తట్టి ఇస్తున్నారు. నిజం చెప్పాలంటే అమ్మఒడి ఒకటి, మన పింఛన్ డబ్బులు, ఈ రెండు మాత్రం వాస్తవంగా చెందుతున్నాయి. దీనిలో మాత్రం ఏ దోకా లేదు. జగనన్నను మెచ్చుకోవడానికి, హ్యాట్సప్ చేయడానికి అదొకటి చాలు. కానీ అమ్మ అన్నం పెడితే కాదుగా, తండ్రి సంపాదన ఎక్కడ?
డెవలప్మెంట్ మరి చంద్రబాబు నాయుడు వస్తే చేస్తారంటారా?
చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు వండి ఒక ఐదు సంవత్సరాలు లైఫ్ ఇచ్చారు. ఇంకొక ఐదు సంవత్సరాలు లైఫ్ ఇస్తే కనీసం రాజధాని ఏది? కొన్ని జనాలకి ఏంటంటే ఒక అవకాశం ఇవ్వాలి జగనన్నకు అన్నారు, ఈరోజు ఒక అవకాశం ఇవ్వాలి పవన్ అన్నకు అంటున్నారు. కానీ పూర్తిగా ఒక రోజు మొత్తం కానట్టు ఒక ఐదు సంవత్సరాల్లో ఏది జరగదండి, ఒక పది సంవత్సరాలు జరగాలి. ఇప్పుడు ఆయన కూడా ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇచ్చారు, డెవలప్మెంట్ కోసం తిరిగాను, కానీ రాష్ట్రాన్ని పట్టించుకోలేదన్నారు అని. కానీ ఆయన పది సంవత్సరాలు ఇచ్చేది అయితే రాజధాని అయినా వచ్చేది. ఈరోజు మీకు ఇల్లు లేని ఇల్లు, ఇల్లు లేని రాష్ట్రం, అంటే రాజధాని లేని రాష్ట్రం మాది. రెండోది అమ్మేమో తండ్రి ఏమో ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్టు, అంటే పదవిలో దిగిపోయారు. అమ్మేమో అన్నం పెడుతుంది కానీ అప్పు చేసినట్టు ఉంది పరిస్థితి.
పవన్ కళ్యాణ్ గారు మరి జనసేన పార్టీని మరి పొత్తులో అంటే TDP లో కలిశారు కదా, దాన్ని
పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి కోసం ఆలోచించి మంచిని పోరాడదాం అనే ఆలోచనతోనే ఆయన కలవడానికి ట్రై చేసినప్పుడు ఆయన కలవకపోయినా సరే సపోర్ట్ తీసుకొని నడుద్దాం అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడుతో పొత్తు కలుపుకోవడం అనేది మంచిది. రాజకీయ పరంగా సపోర్ట్ అనేది కంపల్సరీ. ఆయన వల్ల ఒక ఆయన వల్ల కావట్లేదు కాబట్టి ఆయనతో కలుపుకున్నారు. జగనన్నతో కలపలేదనో లేకపోతే చంద్రబాబు నాయుడుతో కలిచారనో కాదు. రాజకీయం అనేది నా వల్ల కాకపోయినా ఇంకొకరితో కలుపుకుంటే నేను ఏదన్నా ప్రజలకి చేయడానికి, పదవి కాదండి, ప్రజలకి ఏదైనా మంచి చేద్దామని ఆలోచన. ఒక అవకాశం ఆయనకు కూడా ఇస్తే బెటర్. ఆయనకంటే చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన ఆయనకి ఇచ్చిన ఒకటే కాబట్టి అది పరిస్థితి.
ఈసారి
వీళ్ళు రెండు పార్టీలు BJP BJP అంటున్నారు, కానీ BJP మాకు పది సంవత్సరాల నుంచి ఏం చేసింది? చంద్రబాబు నాయుడు ఉంటే ఏం చేసింది? జగనన్న వస్తే ఏం చేసింది? ఏమీ చేయలే మాకు.
నరేంద్ర మోడీ గారు వచ్చారు ఒకసారి అంతే, పది సంవత్సరాలు గడిచింది, ఈ రోజు వరకు ఒక మాట లేదు, ఒక మంచి లేదు, ఒక జరగలేదు. అలాంటి వాళ్ళ దగ్గర పొత్తు ఎందుకు? మనకేం చేయనప్పుడు వాళ్ళతో ఎందుకు? ఈరోజు CONGRESS ప్రభుత్వం రా రెండు స్టేట్స్లో వచ్చింది, మా స్టేట్ కూడా వస్తే బాగుండనేమో. ఎందుకంటే ప్రత్యేక హోదా వాళ్ళు ఇప్పిస్తాను మాట ఇచ్చున్నారు, వాళ్ళు సపోజ్ వాళ్ళు వస్తే ఇస్తారేమో అని నేను ఆశిస్తున్నాను. కానీ ఇప్పుడు కాదు, వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ రావచ్చేమో. కాబట్టి నోటా వేద్దాం అనుకుంటున్నాను ఈసారి.
Okay, thank you sir.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.